డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం నేదునూరు గ్రామంలో అయినవిల్లి వెళ్లే మార్గంలో చెరువులు త్రవ్వి పంట పొలాలకు ఆటంకంగా చేస్తున్నారని, బోర్నీళ్లు వాడి వాటి ద్వారా ఆక్వా సాగు చేస్తున్నారని, అందువల్ల రైతులు పండించే పంట పచ్చని పొలాలు పాడైపోతున్నాయని, పంట చేతికి రాక రైతులు విలువెల్లాడుతున్నామని రైతులు మండిపడ్డారు. కొంతమంది అధికారులు ఆక్వా రైతులతో కుమ్మక్కై పచ్చటి పొలాలను ఆక్వా జోన్లుగా మారుస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆక్వా చెరువు తవ్వకాలు నిర్వహిస్తే ప్రతి కుటుంబం కూడా రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయడానికి వెనకాడబోమని రైతులు హెచ్చరించారు. సుమారుగా 250 ఎకరాలు పంటలు పండించే రైతులు రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. దేవాదాయ భూములు కూడా వదలకుండా ఆక్వా జోన్కు సిద్ధం చేస్తున్న అధికారులు ఆక్వా రైతులను అడ్డుకోవాల్సిన అధికారులే వారికి మద్దతు పలుకుతుంటే పంటలు పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలా అంటూ ప్రశ్నించారు.
అది నేదునూరు ఆయకట్టు రైతుని. ఈరోజు కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి మమ్మల్ని రోడ్డు మీద పడేసే ప్రయత్నం జరుగుతుంది. ఏ విధంగా అంటే పచ్చని పొలాలు పండించుకుని జీవనోపాధి కొనసాగించే రైతులు మేమందరం కూడా ఇక్కడ ఆక్వా కల్చర్ మొదలుపెట్టి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టి గురి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దీని నిమిత్తం మేము గతంలో శ్రీవారికి వినతిపత్రం ఇచ్చుకున్నాం. వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులు రైతులకు ఇబ్బంది కలిగేలా ఉంటే దాన్ని మేము ప్రోత్సహించమని చెప్పేసి కలెక్టర్ గారితో సహా అందరూ కూడా మాకు హామీ ఇచ్చారు. అయినా సరే కొంతమంది అధికారులకి ప్రలోభాలకి లొంగి అధికారులు కొంతమంది దీన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈవేళ పచ్చని పొలాలు పండించే కోనసీమలో ఈ చెరువులు తీసుకొచ్చి అది కల్చర్ చేసి మాకు జీవనోపాధి కోల్పోయే విధంగా చేస్తున్నారు. ఈ కల్చర్ కూడా బోర్లు వేసి మన భూగర్భ జలాన్ని కలుషితం చేసి మాకు తాగడానికి మంచి లేని విధంగా కూడా జరుగుతుంది. మీ అందరూ కూడా దీన్ని ఆపి మమ్మల్ని రక్షించారని, లేని పక్షంలో మా కుటుంబాలన్నీ కూడా రోడ్డు ఎక్కి ఎక్కడికైనా వలసపోవాలా, లేదా ఇక్కడ బతకడానికి దారి లేక వేరే మార్గం చూసుకోవాలన్న పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. దయవుంచి మీ పత్రికా ముఖం, మీ మీడియా ముఖంగా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే మా జీవనోపాధి కోల్పోయేదే కాకుండా మీరు అందరూ కూడా మమ్మల్ని కాపాడాలి. ఈ పచ్చని పొలాల్ని మేమందరం కూడా పండించుకుని మేము ఈవేళ ఈ క్రాఫ్లో చూస్తే ఈ ఎంత సారవంత భూమిలో తెలుస్తుంది. సంవత్సరానికి 3 పంటలు పండి మేమందరూ కూడా సుభిక్షంగా ఉంటున్నాం. దాన్ని దయవుంచి మీ అందరూ కూడా మా జీవనోపాధి కోల్పోకుండా అధికారులు ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు కూడా అదే ఉద్యోగాలు చేసిన జీవనోపాధి ఎలా చేస్తున్నారు, మేము వ్యవసాయం చేసిన జీవనోపాధి అలాగే చేస్తున్నాం. ప్రలోభానికి లొంగకుండా మీరు మమ్మల్ని రక్షించారని ఈ మీడియా మూలంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాం.
కాలంలో పుల్లేటి గ్రామంలో ఆలయాలు నిర్మించి ఆ ఆలయాలు మెయింటెనెన్స్ నిమిత్తంగా ఇక్కడ 6 ఎకరాల 30 సెంట్ల భూమిని దానికి దానపట్టా కింద రాసిచ్చారండి. ఈ వచ్చే ఆదాయంతో అక్కడ ధూపదీప నైవేద్యాలు, ఆలయ మెయింటెనెన్స్, అర్చకుల జీతాలు నడుస్తున్నాయండి. ఇది ఆల్రెడీ ఎండోమెంట్ అధికారుల ఎండవరై ఉందండి. ప్రతి సంవత్సరం కూడా ఎండోమెంట్ అధికారులు ఆదేశాల మేరకు 3 సంవత్సరాలకు పాటు కౌలు పాట పెట్టి దాన్ని మెయింటైన్ చేస్తామండి. దాని మీద వచ్చే ఆదాయంతో అక్కడ దేవాలయాలు నిత్య ధూపదీప నైవేద్యాలు, అక్కడ అర్చకుల జీతాలు, ఇతర కార్యక్రమాలన్నీ కూడా ఈ భూమికి ఆనుకుని సరిహద్దు భూములన్నీ కూడా ఆక్వా చెరువులు తవ్వడానికి సన్నద్ధం. మా దేవాలయం భూమి కనుక ఎవరు పాటకి ముందుకు రాకపోతే దాని మీద వచ్చే ఆదాయం కుంటుపడుతుంది. దానివల్ల మాకు నష్టం కలుగుతుంది. దానివల్ల మేము మెయింటైన్ చేసే దేవాలయాన్ని కూడా మెయింటైన్ చేయకుండా మూలన పడే అవకాశాలు ఉన్నాయండి. దయవుంచి అధికారులు అందరూ కూడా ఈ ఆక్వా చెరువులు తవ్వడానికి పర్మిషన్ ఇవ్వకుండా, ఏ ప్రలోభాలకి లోను కాకుండా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
నేను గ్రామం అండి. నేదునూరు గ్రామంలో ఆక్వా జోన్ పరిధి లేకపోయినా సరే ఇక్కడ అన్అఫిషియల్ గా చెరువులు తవ్వి ఇక్కడ బోర్లు వేసి వాటర్ మొత్తం కలుషితం చేస్తున్నారండి. అలాగే ఇక్కడ అంతా కూడా పైనుంచి ఉన్నదంతా కూడా పొలం పండించింది కదండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ డ్రైనేజీ వ్యవస్థ ఉందండి. మనం పంట పండిన తర్వాత వాటర్ అంతా ఈ రోజు ఇదంతా కూడా చెరువులు తవ్వేదానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారండి.
3 ఎకరాలు చేయండి పైకి మునిగి దిగేదండి.
కొంతమంది ప్రయత్నం వాటర్ మొత్తం కలుషితం చేస్తున్నారండి. మనం ఇప్పుడు మనం డబ్బా నీళ్ళు తాగాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఆ నీరు కూడా కలుషితం చేసి మనకి కరువు ప్రాంతంగా ఏర్పడుతుంది అంతా కూడా అండి. దయవుంచి ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్న పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఏదైతే ఇక్కడ జరుగుతుందో ఆక్వా రంగం అనే రంగానికి ఇక్కడ మనకి సూటబుల్ కాదండి. ఇదంతా కూడా మన కోనసీమలో పచ్చని రైతాంగం, మన వరి దాని సిరి సంపదలకు ఉన్న పేరు పెట్టినళ్ళు కోనసీమ. అటువంటి కోనసీమని ఈ రోజు కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం ఈ ఆక్వా జోన్ తీసుకొచ్చి వీళ్ళకి అధికారులు సపోర్ట్ చేసి వేరే రకరకాల ప్రభావాలు ఈ రోజు రైతులను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితులు ఉందండి.
చేసి ఇక్కడ అందరూ చిన్న కారు పెద్ద పెద్ద రైతులు ఏం కాదు, ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు. దీని నుంచి ఇదంతా 300 ఎకరం నీరు దిగి వాళ్ళు ఇది దీని గురించి ఈ వారే రైల్స్ చెరువులు తవ్వేనాకి ప్రయత్నం చేస్తున్నారండి. అధికారులు కూడా కొంతమంది సంప్రదించున్నారని తెలిసిందండి. దాని గురించి మిషన్ కూడా తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇక్కడ రైతులు అందరూ.